This is Revathi. Welcome back to Writer Revathi channel. Hrudaya Spandana episode number thirty five. చెప్పులు కొనిపెట్టడానికి తీసుకొచ్చిన హృదయ్, కానీ అక్కడ ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్కి సూపర్ ఫ్యాన్స్ అలాగే కింగ్స్ అండ్ క్యూన్స్ పర్క్ తీసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వారికి ఒక thanks చెప్పుకొని కథలోకి వెళ్ళిపోదాము.
రీసెంట్గా జాయిన్ అయిన సాయిరామ్ గారు, ట్వంటీ డేస్ బ్యాక్ జాయిన్ అయిన కృష్ణ గారు, టూ మంత్స్ నుంచి జాయిన్ అయ్యారండి వీళ్ళు. వీళ్ళ పేరేంటి అనేది నాకు కరెక్ట్గా అర్థం కావటం లేదు, సారీ అండి మీకు మీ పేరు చెప్పలేకపోతున్నందుకు. శోభ అలినేని గారు త్రీ మంత్స్, టీడీఎస్ రిషిత్ గారు three months, little vlogs three months, Bhanu Kolluri గారు త్రీ మంత్స్, సిహెచ్ సుభాష్ని గారు త్రీ మంత్స్, రేఖాదేవి గారు ఫైవ్ మంత్స్, బట్టా ప్రవీణ్ గారు ఫైవ్ మంత్స్. అలాగే కింగ్స్ అండ్ క్యూన్స్ మెంబర్షిప్ తీసుకుని సపోర్ట్ చేస్తున్న వెంకటమ్మ గారు థర్టీన్ డేస్, పవన్ సాయి గారు వన్ మంత్, కరణం భారతి గారు వన్ మంత్.
మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు, తర్వాత మన వీడియోస్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్స్ కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much. మీ అభిమానం ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.
హృదయ్ కాఫీ తాగుతూ తినకుండా ఏదో ఆలోచనలో ఉన్న తనని చూస్తుంటాడు. ఆ విషయం గ్రహించలేని స్పందన మనసులో భయపడుతూ, నేను ఈ సిటీలో ఉన్నానని ఆ భార్గవ్ గాడికి తెలుస్తుంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? భార్గవ్ నుంచి నన్ను కాపాడేది ఎవరు అని అనుకుంటుంది. హృదయ్ కోపంగా అక్కడ ఉన్న మరో స్పూన్ తీసుకుని టేబుల్కి వేసి కొంచెం గట్టిగా కొడతాడు. దాంతో స్పందన తన ఆలోచన నుంచి బయటకొచ్చి హృదయ్ వైపు చూస్తుంది. ఫోర్క్తో మంచూరియాకి హోల్స్ పెట్టే కాంపిటీషన్లో ఏమైనా పాల్గొంటున్నావా అని అడుగుతాడు. ఆ ప్రశ్నకు విస్మయం చెంది తిరిగి ప్లేట్ వైపు చూస్తుంది. అలా ఎందుకు అడిగాడో స్పందనకి అర్థమవుతుంటే, త్వరగా తిను అంటాడు హృదయ్ అదే సీరియస్నెస్తో. నాకొద్దని చెప్పినా మీరు అనవసరంగా ఆర్డర్ ఇచ్చారు అని అంటుంది. మాట్లాడకుండా ముందు కానివ్వు అని ఇంకాస్త సీరియస్గా చెప్తాడు. దాంతో ఇంకేమీ మాట్లాడలేక బుద్ధిగా మంచూరియా తీసుకుని నోటిలో పెట్టుకుంటుంది. హృదయ్ తిరిగి బింకు వైపు చూస్తాడు. బింకు ఇంతకుముందు ఎప్పుడూ టేస్ట్ చేయని ఐటమ్స్ని ఇష్టంగా తింటూ ఉంటాడు.
వెయిటర్ని పిలిచి బింకు కోసం మరికొన్ని ఆర్డర్ ఇస్తాడు. ఫైనల్గా ఇద్దరికీ కొంచెం కడుపు నింపి వాళ్ళని తీసుకుని అక్కడ దగ్గరలో ఉన్న ఒక చెప్పుల షాప్కి వస్తాడు. ఇదేంటి ఇక్కడికి తీసుకొచ్చారు అని అడుగుతుంది. ఒకసారి మీ ఇద్దరి చెప్పులు చూసుకోండి ఎలా ఉన్నాయో అని అంటాడు. ఇద్దరూ ఆ చెప్పుల వైపు చూసుకుంటారు. రబ్బర్ స్లిప్పర్స్ అవి కూడా అరిగి అరిగి ఎప్పుడు తెగుతాయో అన్నట్టుగా ఉన్నాయి. వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా మీ చెప్పుల్ని అని చెప్పి ఇద్దరికీ మంచి చెప్పులు చూస్తున్నాడు. ఈ చెప్పులు మరికొన్ని రోజులు వస్తాయి హృదయ్ గారు అని అంటుంది. మాట్లాడకు అని కోపంగా చెప్పి ఇద్దరికీ మంచి చెప్పులు కొని, ఎలాంటి బేరం చేసే అలవాటు వాళ్ళకి ఉండదు కాబట్టి బిల్లు రెండు వేలైతే ఇవ్వబోతుంటే ఆగండి నేనిస్తాను అంటూ అడ్డుపడుతుంది. నేనిస్తున్నాను కదా అని అంటాడు. మీరిస్తే నేను ఈ చెప్పులు తీసుకోను, వదిలేసి వెళ్ళిపోతాను, రా బింకు మనం వెళ్దాము అని చెప్పి వెళ్ళబోతుంటే తల్లితోనే బింకు కూడా వెళ్తుంటాడు. తన మీద కోపం వస్తూ ఏయ్ ఆగు స్పందన అంటున్నా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. తన మీద చిరాకు పడుతూ సరే నువ్వే బిల్లు కట్టుకో అంటూ కోప్పడతాడు. అది విని మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుంది. ఆ చెప్పులకి రెండు వేలంటే తనకి ఎక్కువ అనిపిస్తూ, ఇదిగో అన్నా ఆ చెప్పులు వెయ్యి రూపాయలకి ఇస్తే ఇవ్వు, లేకపోతే వద్దు, నేను ఇంకొక షాపులో తీసుకుంటాను అని అంటుంది. తన బేరం ఆడటం చూసి హృదయ్ విచిత్రపోతుంటే, సార్ ఆల్రెడీ బిల్ ఇవ్వబోతుంటే అడ్డుపడి ఇప్పుడు వెయ్యి అంటారేంటమ్మా, అంత తక్కువకి రావు అని అంటాడు. అయితే మాకొద్దు అని అంటుంది. అతనికి బేరం పోగొట్టుకోవడం ఇష్టం లేక పంతొమ్మిది వందలు ఇవ్వండి అని అంటాడు. వెయ్యి రూపాయలకి మించి ఇవ్వను అని అంటుంది. పోనీ పద్దెనిమిది వందలు ఇవ్వండి అంటాడు అతను. అలా బేరాలు జరుగుతుంటే ఆ బేరాలు అలవాటు లేని హృదయ్ ఇద్దరినీ మార్చి మార్చి చూస్తుంటాడు. ఇక పదకొండు వందలకి ఇవ్వు అంటుంది స్పందన. అంత తక్కువకి రావండి అంటాడు అతను. ఇదిగో చివరిసారిగా అడుగుతున్నాను, పన్నెండు వందలకి ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదు అని ఫైనల్గా చెప్తుంది. తీసుకోండమ్మా అని ఇస్తాడు అతను. ఫైనల్గా పన్నెండు వందలకి ఆ చెప్పులు తీసుకుని తన దగ్గర ఉన్న డబ్బులు తీసి ఇస్తుంది. అమ్మో, నేను ఎనిమిది వందలు ఎక్కువ పెట్టబోయానా? ఎంతైనా మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ వాళ్ళే ప్రతి రూపాయి జాగ్రత్త చేసుకుంటారు అని అనుకుంటాడు హృదయ్.
మామూలుగా అయితే వాళ్ళకి బట్టలు కొనిపెట్టాలనే ఆలోచనలో కూడా ఉన్నాడు. కానీ చెప్పులకి డబ్బులు ఇవ్వనివ్వలేదు కాబట్టి సైలెంట్గా వాళ్ళని తిరిగి కారులో తీసుకుని వెళ్తూ, చిన్న చిన్న అమౌంట్కి డబ్బు వద్దని అంటుంది, కానీ పాతిక లక్షలకు మాత్రం నా దగ్గరికి పడుకోవటానికి వచ్చింది కదా అని మనసులో తిట్టుకుంటూ ఉంటాడు. భార్గవ్కి ఎదురుగా శేఖర్, కాంతమ్మ, లావణ్య ఉంటారు. వాళ్ళు చెప్పేది విని షాక్ అవుతూ, అసలు మీరు చూసింది స్పందనేనా అని అడుగుతాడు. నా కళ్ళు ఇంకా ఏం పోలేదు, స్పందనని చూశాం, పైగా స్పందనతో నీ కొడుకు కూడా ఉన్నాడు అని అంటుంది కాంతమ్మ. కొడుకు అనగానే భార్గవ్ సంతోషపడుతూ, స్పందన ఇన్నాళ్ళు ఎక్కడ ఉందో తెలియక తనని ఎలా వెతకాలనే ఉద్దేశంతో ఆగిపోయాను. కానిప్పుడు తను కూడా ఈ ఊర్లోనే ఉంది అని తెలిసింది కదా, త్వరలోనే తనని పట్టుకుంటాను అని అంటాడు. నైట్ పదవుతుంటుంది. రూమ్లో బెడ్ మీద పడుకున్న బింకుకి మళ్ళీ గుండెల్లో నొప్పి వస్తుంది అంటుంటే స్పందన బాధపడుతూ బాబుకి టాబ్లెట్ వేస్తుంది. అప్పటికి బింకు ఆ నొప్పికి కన్నీళ్ళు పెట్టుకున్నాడు కాబట్టి ఆ తల్లి బాధపడుతూ ఆ కన్నీళ్ళు తుడుస్తుంది. ఇంకెప్పుడు ఈ నొప్పి రాకుండా చూడమ్మా, ఈ నొప్పి వస్తే తట్టుకోలేకపోతున్నాను అంటాడు బింకు. నీకు ఆపరేషన్ జరిగే వరకు ఈ నొప్పి నిన్ను బాధిస్తూనే ఉంటుందిరా అని మనసులో అనుకొని, సరేనమ్మా అని చెప్పి బాబుని బెడ్ మీద పడుకోబెట్టి జో కొడుతూ ఉంటుంది. కొద్దిసేపటికి బాబు నిద్రపోతాడు. బాబుకి ఆపరేషన్ జరిగి ఈ సమస్య తీరాలి అంటే నేను హృదయ్ గారికి దగ్గర కావడమే అని మనసులో అనుకొని నిద్రపోతున్న బాబుకి దుప్పటి కప్పి అద్దం ముందుకు వచ్చి చెదిరిపోయిన తలని పైపైన సరిచేసుకుని ధైర్యం చేసి మళ్ళీ హృదయ్ గారి రూంలోకి వెళ్ళి మాట్లాడతాను అని అనుకుంటుంది. హృదయ్ రూంలో కూర్చొని ఏదో ఆఫీస్ ఫైల్ చూస్తూ ఉండగా హృదయ్ గారు అని పిలుపుతో హృదయ్ ముందుకు చూస్తాడు. ఎదురుగా తను కనిపిస్తుంది. పర్మిషన్ తీసుకోకుండా రూంలోకి వచ్చినందుకు కోపంగా ఉంటాడు. ఇలా ఎన్ని రోజులని మీరు నాకు దూరంగా ఉంటారు? మనం ఇక్కడ ఉంటున్నాము అంటే ఆ పని నిర్వర్తించాలి కదా అని ధైర్యాన్ని కూడగట్టుకొని అంటుంది. హృదయ్ ఆ మాటలు కోపంగా వింటూనే లేచి నిలబడతాడు. ఆ కోపాన్ని చూసి భయపడుతూనే, అంటే మీ పేరెంట్స్ కోరిక కూడా తీరాలి కదా, అలా తీరాలి అంటే మీరు నేను శారీరకంగా కలవడం అని మాట్లాడుతూ ఉండగానే హృదయ్ ఇంకొక మాట మాట్లాడకుండా తన చేయి పట్టుకొని ఫోర్స్తో రూమ్ నుండి బయటికి గెంటుతాడు. కాస్త దూరంగా వెళ్ళి స్పందన కింద పడి రూము వైపు చూస్తూ ఉండగానే, నా పర్మిషన్ లేకుండా రూంలోకి వచ్చి పిచ్చి పిచ్చి వాగుడు వాగితే ఈసారి బయటికి నెట్టడం కాదు, చంపేస్తాను అని ఆగ్రహంగా చెప్పి డోర్ వేస్తాడు. స్పందనకు ఎప్పటిలా కన్నీళ్లు మిగులుతాయి. మరుసటి రోజు ఉదయం పదవుతుండగా వసుంధరాదేవి గారు ఒక హాస్పిటల్లో వెయిట్ చేస్తుంటుంది. మరో రెండు నిమిషాలకి స్పందన ఫేస్కి స్కార్ప్ కట్టుకొని ఫేస్ మొత్తం కవర్ చేసి బింకుని ఎత్తుకొని ఆటోల నుంచి ఆ హాస్పిటల్ ముందు దిగుతుంది. బింకు చేయి పట్టుకొని హాస్పిటల్ లోపలికొచ్చి స్కార్ప్ తీస్తుంది. మళ్ళీ నన్ను హాస్పిటల్కి తీసుకొచ్చావేంటమ్మా అని అడుగుతాడు బింకు. అప్పుడప్పుడు నీకు గుండె దగ్గర నొప్పి వస్తుందని అంటున్నావు కదా బింకు, ఒకసారి డాక్టర్కి చూపిద్దామని తీసుకొచ్చాను, పద అని చెప్పి బాబు చేయి పట్టుకుని వసుంధరాదేవి గారిని వెతుక్కుంటూ వస్తుంది. కొద్దిసేపటికి వెయిట్ చేస్తున్న వసుంధరాదేవి దగ్గరికొచ్చి, మిమ్మల్ని వెయిట్ చేయించినందుకు సారీ మేడం, ఆటోలు తొందరగా దొరక్క లేట్ అయింది అని అంటుంది. వసుంధరాదేవిని చూసి బింకు భయపడుతూ తల్లిచాటు నిలబడితే, నేను కూడా ఇంతకు ముందే వచ్చాను, ఎక్కువసేపు వెయిట్ చేయలేదులే అని పిల్లోడి వైపు చూసి, బింకుకి నొప్పి ఎక్కువగా వస్తుందా అని అడుగుతుంది. ఎక్కువ అంటే నొప్పి వచ్చినప్పుడు చాలా బాధపడుతున్నాడు మేడం అని అంటుంది. కంగారు పడకు, పద డాక్టర్ దగ్గరికి వెళ్దాం అని చెప్పి వసుంధర ముందు వెళ్తుంటే స్పందన బింకు చేపట్టుకుని తన వెనక వెళ్తుంటుంది. కొద్దిసేపటికి డాక్టర్ బింకుని పక్కన కూర్చోబెట్టి హార్ట్ చెక్ చేస్తుంటాడు. స్పందన టెన్షన్ పడుతూ కూర్చుంటే తన టెన్షన్ వసుంధరకి కూడా అర్థమవుతుంది. బాబుకి కొన్ని టెస్టులు చేయాలి మేడం, టెస్టులను బట్టి ఏ విషయం అనేది చెప్తాను అంటాడు డాక్టర్. ఓకే డాక్టర్, ఏ టెస్టులు కావాలో ఆ టెస్టులు చేయించండి అంటుంది వసుంధర. కాసేపటికి ఒక రూంలో బింకుకి టెస్టులు జరుగుతుంటే స్పందన అదే టెన్షన్తో వెయిటింగ్ రూంలో కూర్చొని ఉంటుంది. పక్కన వసుంధర కూడా కూర్చొని తన టెన్షన్ చూస్తూ, కన్న బిడ్డకు ప్రమాదం అంటే ఏ తల్లి హృదయం తట్టుకోలేదు. ఇప్పుడు స్పందనను చూస్తుంటే నన్ను నేనే చూసుకుంటున్నట్టుగా ఉంది అని వసుంధరాదేవి మనసులో అనుకుంటూ హృదయ్ గురించి బాధపడుతుంటుంది. మరి కొద్దిసేపటికి డాక్టర్స్ రిపోర్ట్స్ చూస్తుంటే డాక్టర్కి ఎదురుగా స్పందన, వసుంధరాదేవి గారు కూర్చొని ఉంటారు.
ఆ రూమ్ బయట బింకు ఆడుకుంటూ పాడుకుంటూ కూర్చుంటాడు. అది స్పెషల్గా పిల్లల హాస్పిటల్ కాబట్టి పేరెంట్స్ పిల్లల్ని తీసుకుని రావటం పోవడం కనిపిస్తుంది. అలా ఒక తండ్రి తమ కొడుకుని ఎత్తుకుని ముద్దు చేయటం బింకు కంట పడుతుంది. ఆ తండ్రి కొడుకుని ఆశగా చూస్తూ హృదయ్ కూడా బింకుని అలా ఎత్తుకొని ఆడించటం ఊహించుకుంటూ ఉంటాడు. ఆ ఊహల్లో బింకు ఎంత సంతోషాన్ని పొందుతుంటాడో మరి కొన్ని క్షణాలకి ఆ ఊహ నుంచి బయటకొచ్చి అంత మానసికంగా బాధపడుతుంటాడు. డాక్టర్ కూడా రిపోర్ట్ చెక్ చేసి ఆ విషయాన్ని చెప్తూ, బాబు ఏదో మానసిక సంఘర్షణకు లోనవుతున్నాడు. ఆ ఒత్తిడి హార్ట్ మీద పడుతుంది. అలా జరిగితే కష్టం. బాబుకి ఆపరేషన్ జరిగే వరకు బాబు ఎప్పుడూ నవ్వుతూ హ్యాపీగా ఉండేలా చూసుకోవాలి. ఎలాంటి బాధాకరమైన విషయాలు బాబుకి తెలియకుండా చూసుకోండి. అలాగే ఆపరేషన్కి ఎక్కువ టైం తీసుకోవడం కూడా మంచిది కాదు. ఎంత త్వరగా ఆపరేషన్ చేస్తే బాబు ఆరోగ్యానికి అంత మంచిది అని అంటాడు. డాక్టర్ మాటలు స్పందన మనసుని కాదు, వసుంధర మనసుని కూడా బాధ పెడుతుంటాయి. ఇప్పుడు ఇస్తున్న మెడిసిన్ రెగ్యులర్గా వాడండి అని చెప్పి డాక్టర్ మెడిసిన్స్ రాసిస్తుంటే, నువ్వు బయట వెయిట్ చేయి స్పందన, నేనొస్తాను అంటుంది వసుంధర. అలాగే మేడం అని స్పందన బాధగానే చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆపరేషన్కి వెయిట్ చేయడం వల్ల బాబుకేమైనా ప్రమాదం అంటారా డాక్టర్ అని అడుగుతుంది వసుంధర. అది బాబు మానసిక పరిస్థితి మీద ఆధారపడి ఉంది మేడం. హార్ట్కి సంబంధించిన విషయం కాబట్టి పిల్లోడు ఏదైనా స్ట్రెస్కి, బాధాకరమైన విషయానికి గురైనా అది హార్ట్ మీద ప్రభావం చూపిస్తుంది. బాబుని ఎప్పుడూ హ్యాపీగా ఉంచమని చెప్పింది అందుకే. సో ఇక మీరే అర్థం చేసుకోండి. ఇంతకుముందు బాబు ఆరోగ్య పరిస్థితిని బట్టి ఆరు నెలలు అన్నాను. కానీ ఆరు నెలలు కాదు, ఇప్పుడున్న బాబు ఆరోగ్య పరిస్థితి బట్టి మూడు నెలల్లోపు బాబుకి ఆపరేషన్ జరిగితే మంచిది, లేదంటే బాబు ప్రాణాలు అని డౌట్గా అంటుండగా, అంత మాట అనకండి డాక్టర్ అంటుంది వసుంధరాదేవి కంగారు పడుతూ. ఉన్నది చెప్పాలి కదా మేడం అంటాడు డాక్టర్. వసుంధరాదేవి బాధపడుతూ, మూడు నెలలు కాదు, నెలలోపే నేను బాబుకి ఆపరేషన్ చేయిస్తాను. ఈ నెల రోజుల వరకైతే బాబుకి ఏమీ కాదు కదా అని అడుగుతుంది.
ప్రస్తుతానికైతే ఏమీ కాదని చెప్పగలను. బట్ బాబు ఎప్పుడూ హ్యాపీగా ఉండేటట్టు చూసుకోమని తల్లికి చెప్పండి అని అంటాడు. సరే డాక్టర్ అని కొద్దిసేపటికి వసుంధరాదేవి మెడికల్ షాపులో బాబుకి మెడిసిన్ తీసుకుంటూ, ఇప్పటికిప్పుడు ఆ పసివాడికి ఆపరేషన్ చేయించాలని ఉంది. కానీ ఆపరేషన్ చేయిస్తే స్పందన నా అగ్రిమెంట్కి కట్టుబడి ఉంటుందనే నమ్మకం నాకు లేదు. ఎందుకంటే స్పందన ఆ అగ్రిమెంట్కి ఎంత కష్టంగా ఒప్పుకుందో నాకు బాగా తెలుసు. బాబుకి ఆపరేషన్ జరిగి తన అవసరం తీరగానే తన దారిన తను వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటి? ఏది ఏమైనా ఈ నెల రోజుల్లో స్పందన హృదయ్ శారీరకంగా కలవాలి. అలా కలిశారని తెలిసిన మరుక్షణమే బింకుకి ఆపరేషన్ చేయిస్తాను. కానీ హృదయ్ మనసు మారేలాగా కనిపించడం లేదు. వాళ్ళిద్దరూ శారీరకంగా కలవాలంటే నేను ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతకుముందు నైట్ జరిగిన సంఘటనతో హృదయ్ స్పందన మధ్య మాటల్లేవు. స్పందన మాట్లాడాలని చూస్తున్నా హృదయ్ తన మీద కోపాన్ని చూపిస్తూ తనని అవాయిడ్ చేస్తుంటాడు. వండి పెడితే తింటున్నాడు, వెళ్తున్నాడు, ఇక అంతే. అది చూసి స్పందన ఇంకా బాధపడుతూ ఉంటుంది. అలా ఇద్దరికీ ఆ రోజు కూడా గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం వసుంధరాదేవి కాఫీ షాప్లో వెయిట్ చేస్తూ ఉండగా స్పందన డ్యూటీకి వెళ్తూ అక్కడికి వచ్చి వసుంధరాదేవిని కలిసి, నన్ను కలవమన్నారు, దేనికి మేడం అని అడుగుతుంది. కూర్చో అంటూ వసుంధర తనకి ఎదురుగా ఉన్న చైర్ చూపిస్తుంది. స్పందన కూర్చోగానే, నిన్న డాక్టర్ మాటలు విన్నావు కదా, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బాబుకి ఆపరేషన్ చేయిస్తే మంచిదంట, లేదంటే బాబుకి ప్రమాదం అంటున్నారు అని అంటుంది. ఆ విషయాన్ని తట్టుకోలేకపోతున్న స్పందన కన్నీటి పొరలతో చూస్తూ, హృదయ్ గారు నన్ను దగ్గరికి తీసేలా లేరు, ఇక నన్ను ఏం చేయమంటారు మేడం అని అడుగుతుంది. వసుంధరాదేవి తన హ్యాండ్ బ్యాగ్ల నుంచి ఒక మెడిసిన్ తీసి తనకిస్తూ, ఈ టాబ్లెట్స్ నైట్ హృదయ్ తాగే పాలల్లో కలిపి ఇవ్వు. ఈ టాబ్లెట్స్ ప్రభావంతో హృదయ్ నీతో శారీరకంగా కలుస్తాడు అని అంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ టాబ్లెట్స్ సన్నివేశంతో కథ ఎలాంటి టర్న్ తీసుకుంటుందో చూద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.